భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కర్నూలు నగర కమిటీ ఆధ్వర్యంలో అఖిల భారత మహాసభల సందర్భంగా జెండా ఆవిష్కరణలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ కర్నూలు నగర ఉపాధ్యక్షుడు ఆర్యన్, నగర సహాయ కార్యదర్శి పృథ్వీ ఆదిత్య మాట్లాడారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 77 ఏళ్ళు గడుస్తున్నా విద్య అందని ద్రాక్షగా మారిందన్నారు. ప్రస్తుతం సమాజంలో ఎన్ని అసమానతలు అంతరాలు ఉన్నాయో అన్నింటినీ నేటి విద్యారంగం కళ్ళకు కట్టినట్టు చూపిస్తుందన్నారు. విద్యారంగ సమస్యలపై నిరంతరం పోరాటాలు నిర్వహించడానికి ఈ మహాసభలో చర్చిస్తామన్నారు.
భారత విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఇందిరాగాంధీ మెమోరియల్ హై స్కూల్లో మరియు బీటీ కాలేజీలో ఫ్లాగ్ హోస్టింగ్ చేయడం జరిగింది. ఈ ఫ్లాగ్ హోస్టింగ్ ముఖ్య కారణం ఏమిటంటే, కేరళలో ఉన్న కోచిగూడిలో 18వ అఖిల భారత మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభల్లో కేంద్ర ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలు తీసుకొచ్చింది, విద్యారంగంలో ఎటువంటి సమస్యలు సృష్టించబోతుందని చెప్పి మేము చర్చించుకోబోతూ ఉన్నాము. అలాగే విద్యార్థులకు దానిపైన అవగాహన తీసుకుని రావడం కోసం ఈ ఫ్లాగ్ హోస్టింగ్ నిర్వహించడం జరిగింది. విద్యార్థులకి తప్పు చేస్తే మేము సహించేది లేదు. అలాగే విద్యారంగంలో ఎటువంటి మార్పులు తీసుకొచ్చినా కూడా అవి విద్యార్థులకి అనుగుణంగా ఉండాలి, కానీ వ్యతిరేకించేలా ఉండకూడదు, వాళ్ళని ఇబ్బంది పెట్టేలా ఉండకూడదు అని చెప్పి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. మీరు ఏవైతే కూటమి ప్రభుత్వం హామీలు ఇచ్చిందో అవి నెరవేర్చుకొని ఖచ్చితంగా వాటిని ఫుల్ఫిల్ చేయాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాము. దాని తర్వాత విద్యార్థులకు ఎటువంటి లోటుపాట్లు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత గవర్నమెంట్దే కాబట్టి గవర్నమెంట్ దాన్ని పటిష్టంగా అమలు చేసి పట్టించుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాము. ఎస్ఎఫ్ఐ ప్రతి ప్రతి విద్యార్థికి సపోర్ట్గా ఉంటుంది. విద్యార్థుల జోలికి వస్తే క్షమించేది ఉండదు, ఉపేక్షించేది ఉండదు. ఖచ్చితంగా దానికి సపోర్ట్గా మేము నిలబడతాము. విద్యార్థులకి నిరంతరం కృషి చేసే ఎస్ఎఫ్ఐకి మీరు అందరూ సపోర్ట్ చేయండి. అఖిల భారత మహాసభను జయప్రదం చేయండి. ఇట్లు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ. నా పేరు ఆర్యన్, భారత విద్యార్థి ఫెడరేషన్ వైస్ ప్రెసిడెంట్.